Welcome to Lavanya's Lifestyle. ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మన ఇంటి గడపకు ఎలా మనం పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి, అలాగే మనం అసలు పసుపులో ఏం కలపాలో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. అలాగే మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇంటి గడపకు పసుపు కుంకుమతో చక్కగా ఎలా అలంకరించుకోవాలో ఇప్పుడు మీకు నేను చూపిస్తానండి. నేను ఎలా చేసుకున్నానో మీకు నేను చూపిస్తాను. అలాగే మనకి శ్రావణ మాసం అయితే ప్రారంభమైపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా మేము మా ఇంటికి చక్కగా తోరణం కట్టుకున్నాము. ఇక మనం పసుపు కుంకుమ అలాగే ఒక ప్లేట్లో బియ్యపిండి ఈ విధంగా వేసుకోవాలండి. పసుపులో ఏం కలపాలి అంటే గంధం కలపాలండి. గంధం మంచి మంచి వాసన వస్తూ ఉంటుందన్నమాట. పసుపులో చక్కగా కొంచెం గంధం కలిపి కొంచెం నీళ్లు పోసి ఇప్పుడు ఈ విధంగా మొత్తం గడపకి చక్కగా చేతులతోటి ఈ విధంగా నీట్గా చేతితో రాసానండి. చూసారు కదా, ఈ విధంగా గడప మొత్తం పసుపు చక్కగా పూసి దాని తర్వాత బియ్యపిండి అక్కడక్కడ పెట్టి ఆ మధ్యలో కుంకుమ బొట్లు పెట్టానన్నమాట. చూసారు కదా, పసుపు రాసిన తర్వాత కుంకుమ బొట్లు పెట్టాను. ఆ కుంకుమ బొట్టు రెండు కుంకుమ బొట్ల మధ్యలో ఒక బియ్యపిండి చుక్క రావాలన్నమాట. ఆ విధంగా పెట్టుకున్నానండి. ఇక మా ఇంటి చూసారు కదా, శుభదృష్టి గణపతికి ఈ విధంగా చక్కగా గంధంతో ఫస్ట్ బొట్టు పెట్టాను. తర్వాత గంధం పసుపు కొంచెం నీళ్లతో కలిపి బొట్టు పెట్టి ఆ పైన కుంకుమ బొట్లతో ఈ విధంగా అలంకరించుకున్నాను. ఈరోజు వీడియో మీ అందరికీ బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుస్తాను.